Welcome to TV999 NEWS. ఇల్లందు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ప్రెస్ క్లబ్ అధ్యక్షులు గుర్రం రాజేష్ ఆధ్వర్యంలో ఇల్లందు ప్రెస్ క్లబ్ నందు 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ఘనంగా సంబరాలు నిర్వహించారు. ప్రజాజ్యోతి ఆర్సీ ఇన్ఛార్జ్ బత్తుల రాధాకృష్ణ జాతీయ జెండాను ఆవిష్కరించగా, ప్రెస్ క్లబ్ అధ్యక్షులు గుర్రం రాజేష్ స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ రోజు గొప్పతనాన్ని ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి సరికొండ ప్రసాద్, కోశాధికారి మాటేటి మధుబాబు, పాత్రికేయులు అన్నారపు వెంకటేశ్వర్లు, డానియాల్, పాశం రాకేష్, తాడూరి శేఖర్, ధరావత్ వీరన్న, నందు భాస్కర్, కల్లేపల్లి రవి, ఏఎస్ రావు, చాగర్ల సంతోష్, శేషు, బొమ్మగాని రమేష్, విజ్ఞాన్, శివ, రజనీకాంత్, శ్రావణ్ తదితర పాత్రికేయులు పాల్గొని 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, जागे तव जय गाथा, जन गण मन मंगलदायक जय हे भारत भाग्य विधाता, जय हे, जय हे, जय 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 हे।
జై హింద్.
भारत की जय। बोलो स्वतंत्र भारत की जय। बोलो स्वతంత్ర భారత్ की जय।
बोलो स्वतंत्र भारत के जय। बोलो स्वतंत्र भारत के जय। बोलो स्वतंत्र भारत की जय।
माता की
भारत की जय। भारत माता की जय। भारत माता की जय। जय भारत माता की
ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జరుగుతున్న 79వ స్వతంత్ర దినోత్సవ శుభ సందర్భంలో భారతదేశం స్వాతంత్రం వచ్చి ఇంతకాలమైనా ఇంకా దేశంలో మౌలిక సదుపాయాలు లేక అనేక మంది పేదలు ఇంకా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కొండ ప్రాంతాల్లో రోడ్లు లేవు, కరెంటు లేదు, నీళ్లు లేవు. ఇంకా ఇప్పటికీ ఇందిరమ్మ ఇల్లు కావాలని జనం తిరుగుతూ ఉన్నారంటే పరిస్థితులు అర్థం చేసుకోవచ్చు. అయినప్పటికీ పాలకుల్లో మార్పు రావాలని, మార్పు రావడం కోసం మన వంతు పాత్ర కూడా పోషించాలని తెలియజేస్తూ మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.